Tirumala Tirupati Shri Venkateswara Swamy దర్శనం చాలా చాలా బాగా జరిగింది. అయితే ఇవన్నీ జస్ట్ మేము టూర్లో భాగంగా చిన్న చిన్న వీడియో క్లిప్స్ అనమాట. పూర్తి వరకు చూడండి వీడియోస్ కంపల్సరీ. కష్టపడి చేశాను. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే కంపల్సరీగా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. కంపల్సరీ పూర్తిగా చూడండి. అలానే శ్రీకాళహస్తి కూడా దర్శనం బాగా జరిగింది. తర్వాత ఇంటికి వచ్చేసినాం డైరెక్ట్గా. మొత్తానికి టూర్ అనేది ఇంటికాడ నుంచి మొదలు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని తర్వాత శ్రీకాళహస్తి దర్శనం చేసుకొని డైరెక్ట్గా ఇంటికి రావడం జరిగింది. ఇవన్నీ వీడియోస్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, జస్ట్ క్లిప్స్ అనమాట. స్టార్టింగ్ నుంచి ఇప్పుడు మీకు స్టార్ట్ అవుతుంది. కంపల్సరీ చూడండి ప్లీజ్, కంపల్సరీ సపోర్ట్ చేయండి. గోవింద నమో నమః, ఓం నారాయణ నమో నమః. మేము తిరుపతికి వెళ్ళడానికి ఈ వెహికల్ని సిద్ధం చేసుకున్నాం. అయితే తీసుకున్న వెహికల్ని శుభ్రంగా క్లీన్ చేసాం. మా ఇల్లు ఇది. శుభ్రంగా క్లీన్ చేసి పసుపు కుంకాలు రాసి దానికి మళ్ళా కొన్ని మామిడాకులు తోరణంగా కట్టి మేము బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాం అన్నమాట. ఇంకా ఇది మా ఇంట్లో హాల్ అనమాట. హాల్ మా అమ్మ, మా చిన్నన్నయ్య కూతురు అమ్ములు, ఈ పాపకే పుట్టెంటుకలు తీస్తాననేసి తిరుపతిలో మొక్కుకున్నాడు.
హాయ్ అమ్ము శ్రీ గాన్విత.
సో దానివల్ల మేము మా అమ్ములకి పుట్టెంటుకలు తీయడానికి తిరుపతికి వెళ్తున్నాం. లగేజ్ అయితే వెహికల్ పైన పెట్టేస్తాను, టైట్గా తాడు పెట్టేసి కట్టేస్తాను. ఇక మేము వెళ్ళే క్రమంలో మా నాన్నగారు గుమ్మడికాయతో దిష్టి తీసి పడేశారనమాట. ఇక కొంచెం ముందుకు పోగానే ఇక ముత్యాలమ్మ, మా ఊరు ముత్యాలమ్మకి ఒక కొబ్బరికాయ కొట్టి మేము బయలుదేరాం సురక్షితంగా ఇంటికి మళ్ళీ పోయి ఇంటికి చేరుకోవాలని. మొత్తానికి కొబ్బరికాయ కొట్టి బయలుదేరుతున్నాం. ఇక పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చినాం, ఫుల్ ట్యాంక్ కొట్టించినాం. స్క్రీన్లో చూపిస్తున్నాడు కదా, ఫుల్ ట్యాంక్ కొట్టించేసినాం. ఇక కొంచెం సైడ్కు ఆపేసినాం అనమాట. ఎందుకంటే లగేజ్ కొంచెం అటు ఇటుగా కదులుతుంటే దాన్ని ఇంకా కొంచెం టైట్ చేయడానికి కొంచెం సైడ్ ఆపినాం అనమాట పెట్రోల్ బంక్ పక్కనే. మా జున్నుగాడు నాతోనే ఉన్నాడు ప్రస్తుతానికి. ఇక మేము చిన్నగా బయలుదేరుతున్నాం. ఇక బయలుదేరుతున్నప్పుడు మేము ఇక్కడ అశ్వాపురం చివర్లో ఆదిపరాశక్తి టెంపుల్ ఉంటుంది. అక్కడ ఒక కొబ్బరికాయ కొట్టేసి ఇక నాన్ స్టాప్గా మేము పెద్దమ్మ గుడి, పాల్వంచ పెద్దమ్మ గుడి దగ్గర కొబ్బరికాయ కట్టడానికి వెళ్తున్నాం. ఇంకా దిగేసినాం అనమాట ఇప్పుడు ప్రస్తుతానికి. నా చిన్నప్పుడు పుట్టెంటుకలు ఈ పెద్దమ్మ పాల్వంచ పెద్దమ్మ గుడిలోనే తీయడం జరిగింది. ఇక మా ఊళ్ళు కొంచెం అంత మంచి జరగాలని ఈ పెద్దమ్మ గుడిలో కూడా కొబ్బరికాయ కొట్టేసి మేము చిన్నగా బయలుదేరడానికి సిద్ధంగా అవుతుంది.
మొత్తానికి గుడి ముందరకు వచ్చేసి మా అనిల్ అన్నయ్య వాళ్ళ మామయ్య గారు కొబ్బరికాయ కొట్టేశారనమాట. కొట్టేసి బయలుదేరుతున్నారు. ఇక వాళ్ళు వెహికల్ దగ్గరకు వచ్చేసారు. మా అమ్ములు అయితే చాలా చాలా యాక్టివ్గా ఉంది, క్యూట్గా ఉంది మా అమ్ములు. ఇక వాళ్ళకి అందరికీ తలా ఒక చిప్స్ ప్యాకెట్ ఒకటి కొనిచ్చేసారు అందరూ. జస్ట్ టైం పాస్ అట్నే కొంచెం రిలాక్స్ అవుతున్నారు.
అమ్ములు భలే కనిపిస్తుంది ఇందులో.
మొత్తానికి ఇలా కూర్చున్నారు మొత్తం మా బ్యాచ్ అంతా. ఇక నేను మా అనిల్ అన్నయ్య వాళ్ళ బావగారు, ఇక నేను టెంపుల్ ముందుకు వచ్చేసి దర్శనం చేసుకొని నేను రిటర్న్ బయలుదేరినాం. ఇంకా మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట, బంధువులు బంధువులు తెలిసిన బంధువుల దగ్గర ఆగినాం.
అరే దొంగ రారా
అలానే మేము చేసిన పూరి మా వదిన గారు పూరి చేసుకొని తీసుకొచ్చారనమాట క్యాన్లో. అవి కూడా ఒక రెండు మూడు తిని అట్లనే కొంచెం రైస్ వేసుకొని తిన్నాం అనమాట. అట్లే వాళ్ళతో కాసేపు రిలాక్స్, వాళ్ళతో కాసేపు మాట్లాడి దాదాపుగా అప్పటికే దాదాపుగా అప్రాక్సిమేట్లీ పన్నెండు అటు ఇటు అవుతుంది.
బేబీ
దాదాపు అర్ధరాత్రి పన్నెండు అవుతుంది.
మీరు తాగి తీసుకురండి, మేము పట్టుకోవచ్చు.
ఇటు బేబీ
చిన్నగా వెహికల్ కూడా వెనకాల చిన్న డిస్టర్బెన్స్ ఉంది, అది క్లియర్ చేసుకొని ఇక మేము బయలుదేరినాం. ఇక బయలుదేరినప్పుడు మధ్యలో ఒక చిన్న tea stall,
ఆడుతూనే ఉంది.
tea land tea stall దగ్గర ఆగినాం. దాదాపుగా రెండున్నర అటు ఇటుగా అవుతుంది. అందరం టీ తాగినాం.
Hi baby.
Tea తాగేసి ఇక చిన్నగా కొంచెం రిలాక్స్ అయినాం. మధ్య మధ్యలో ఆక్కుంటా వెళ్తూనే ఉన్నాం. కొంచెం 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 టైట్గా కూర్చున్నాం కనుక వె వెహికల్ కొంచెం ఫ్రీగా అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఆగుతూ చిన్నగా బయలుదేరినాం. ఇక దాదాపుగా నాన్ స్టాప్ తిరుపతి ఇంకా తెల్లారింది, దాదాపుగా తెల్లారింది. శ్రీకాళహస్తి దగ్గరకు వచ్చేసినాం దాదాపుగా. ఇక దాటితే తిరుపతి అనమాట. ఫైనల్గా తిరుపతికి వచ్చేసినాం, అలిపిరి దగ్గరకు వచ్చేసినాం.
Venkateswara Swamy temple Tirupati.
తిరుపతికి రావటం ఇది దాదాపుగా నాలుగోసారి. మూడోసారి చేసిన టూర్ కూడా వీడియో ఉంది, అది ఫోను డిస్ప్లే పలగటం వల్ల అది వీడియో అప్లోడ్ చేయలేదు, త్వరలో అప్లోడ్ చేస్తా.
తిరుపతికి వచ్చాము.
లాస్ట్ టైం మూడోసారి మేము బయలుదేరినప్పుడు శ్రీవారి మెట్ల పాదాల నుంచి వెళ్ళినాం. అందరం మగవాళ్ళే కనుక వెళ్ళిపోయినాం, ఎందుకంటే శ్రీ ఇక్కడ అలిపిరి దగ్గర మాకు టోకెన్స్ దొరకలేదు. ఈసారి కొంచెం అటు ఇటుగా నిట్ట మధ్యాహ్నం చేరుకునేసరికి టోకెన్స్ తీసుకోవటం ఆలోచన అనేది మానుకున్నాం. ఎందుకంటే last time six months back వచ్చినప్పుడు ఎర్లీ మార్నింగ్ వచ్చినప్పుడే మాకు టోకెన్స్ దొరకలేదు. అంటే డైలీ ఒక లిమిట్ టోకెన్స్ ఇవ్వటం జరుగుతుంది. దానివల్ల అదొక డ్రాబ్యాక్ అనుకోవచ్చు. అయితే టోకెన్స్ తీసుకొని వెళ్తే కొంచెం ఎయిట్ అవర్స్ లోపున అటు ఇటుగా మనకు దర్శనం అయి అయిపోతుంది. లేకపోతే ట్వెల్వ్ వితౌట్ టోకెన్ అయితే ట్వెల్వ్ అవర్స్ పడుతుంది. ఇక మేమైతే లగేజ్ పార్సిల్ తీసుకొని పార్సిల్ చేసి టోకెన్ తీసుకొని మేము దర్శనానికి అయితే బయలుదేరాం.
ఇది అమ్ముడు
మెట్ల కాడ అయితే అందరం ఆగేసి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి ఇక కొబ్బరికాయ కొట్టడానికి క్యూలో వర వరుస పెట్టున్నాం అనమాట.
నా దగ్గర ఉంది కవరు.
చాలామంది ఉన్నారు ముందట కొబ్బరికాయ కొట్టి బయలుదేరతారుగా. సో అట్లా అలిపిరి దగ్గర అందరం కొబ్బరికాయ కొడదాం అనేసి ఆగినాం. ఇక కొట్టేసి చిన్నగా బయలుదేరడానికి రెడీగా ఉన్నాం. ఇది పరిస్థితి. మా అన్నయ్య వాళ్ళు కొడుతున్నారు ప్రస్తుతానికి. ఇక మొత్తానికైతే ప్రయాణం మంచిగా జరగాలని గోవింద నామస్మరణతో ఇక ముందుకు సాగాలి అని నిశ్చయించుకొని మేము ఇక బయలుదేరుతున్నాం. ఇక మొత్తానికి కొంచెం ముందుకు పోయినాం. ముందుకు పోయి కొంచెం మన పక్కనే మత్స్య అవతారం ఉంటుంది అనమాట.
అది
అక్కడ పక్కనే కొంచెం ఖాళీ ప్లేస్లలో ఆగేసి కొంచెం ఫ్రెష్ అప్ అయి కాసేపు రిలాక్స్ కోసం ఆగినాం.
మామూలు
మత్స్య అవతారం విశేషం ఏంటంటే హయగ్రీవుడు వేదాలని దొంగిలించి సముద్ర గర్భంలో దాక్కుంటాడు అనమాట. ఆయన సంహరించి వేదాలను తీసుకురావడానికి శ్రీ మహావిష్ణువు మత్స్య అవతారం రూపంలో అవతరిస్తాడు.
బావా తగ్గేదేలే
అలానే రిలాక్స్ అవుతూ మేము తెచ్చుకున్న పూరిని తింటున్నాం అనమాట.
తగ్గేదేలే.
మొత్తానికి ఇదన్నమాట కనిపించేది మొత్తం మా బ్యాచ్ అనమాట.
ఇది మా బ్యాచ్.
ఇక ఏదో మొత్తానికి టిఫిన్ మాదిరి తెచ్చుకున్న పూరి అయితే తిన్నాం.
ఇది రేబత్, ఇది రేబత్. ఇక్కడ అయితే అక్కడ ఉంది.
ఇక కొంచెం ముందడు పోతే లగేజ్ని చెకింగ్ చేస్తున్నారు. చెకింగ్ అయిపోయిన తర్వాత తలయేరు గుండు గుండు అనమాట.
ఉన్న భక్తులు ఈ బండకు కాళ్ళ నానిస్తే నొప్పిపోతుందని విశ్వసిస్తారు.
అది విశిష్టత ఏంటంటే ఎవరికైనా కాళ్ళు నొప్పులు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, చేతుల నొప్పులు కానీ ఏవైనా సరే దానికి బండకి ఆనిస్తే నొప్పులు పోతాయని దీని యొక్క విశిష్టత అనమాట. నెక్స్ట్ తర్వాత వచ్చేసి కూర్మ అవతారం. ఇక్కడైతే అందరూ ఏదైనా గట్టిగా కోరిక కోరుకొని అందరూ రాళ్ళ మీద రాళ్ళు వన్ బై వన్ ఒకటి వేస్తున్నారు అనమాట. నేను కూడా అట్లా గట్టిగా అనుకునేసి వేసిన. సరే ఏదేమైనా కానీ దేవతలు రాక్షసులు అమృతం కోసం మందర పర్వతాన్ని కవంగా చిలికినప్పుడు ఆ మందర పర్వతం లోతుగా కిందికి దిగబడిపోతుంటుంది అనమాట. అప్పుడు దాన్ని పడిపోకుండా ఉండడానికి శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారం అంటే తాబేలు రూపంలో ఆ మందర పర్వతం కింద పడిపోకుండా కింద అడ్డుగా ఉంటాడు అనమాట. అది దీని యొక్క విశిష్టత. మా అమ్ములు అయితే ఫుల్ యాక్టివ్గా ఉంది. ఇక్కడైతే మీకు కనిపించేదే మన గజేంద్ర మోక్షం అనమాట. గజేంద్ర మోక్షం మీకు అందరికి తెలిసే ఉంటుంది స్టోరీ. గజేంద్రుణ్ణి అంటే ఏనుగుని కింద నీళ్ళల్లో ముసలి గట్టిగా పట్టుకొని ఉంటుంది.
కొబ్బరికాయ కొట్టాల్సిన
అది కూడా శాపం కారణంగా ముసలి రూపంలో ఉండటం జరుగుతుంది. ముసలికి నీళ్ళలో పట్టు ఎక్కువ కనుక అలానే గట్టిగా పట్టుకొని ఉంటుంది. ఇక ఏనుగు బలహీన పడిపోతుంది. ఈ దీనివల్ల శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తుంది. తన శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రంతో ముసలిని సంహరిస్తాడు అనమాట. ఇది దీని యొక్క వృత్తాంతం. తర్వాత వరాహావతారం. హిరణ్యాక్షుడు సముద్ర గర్భంలో భూమిని దాచిపెట్టినప్పుడు శ్రీ మహావిష్ణువు హిరణ్యాక్షుని సంహరించి భూమిని కాపాడే అవతారం అనమాట. తర్వాత నరసింహ అవతారం. ప్రహ్లాదుడు యొక్క తండ్రి హిరణ్యకశిపుడు. ప్రహ్లాదుడు శ్రీ మహావిష్ణువు యొక్క పరమ భక్తుడు అనమాట. ఎప్పుడు శ్రీహరి శ్రీహరి అని స్తుతిస్తూ ఉంటాడు. హిరణ్యాక్షుడు రాక్షసుడు గనక ఆయన సంహరించడానికి శ్రీహరి ఎక్కడైనా ఉంటాడు అనేసి స్తంభాన్ని బద్దలు కొట్టుకొని బయటకు వచ్చి హిరణ్యకశిపుని సంహరిస్తాడు అనమాట. మొత్తానికి ఇన్ని మెట్లు ఎక్కినాం. తర్వాత వామన అవతారం. వామన అవతారం గురించి చెప్పాలంటే మనం గాలి గోపురం దగ్గరకు వచ్చేసినాం దాదాపుగా. ఇది ఎంట్రీ అనమాట, గాలి గోపురం. అయితే మనం వామన అవతారం గురించి చెప్పుకోవాలంటే రాక్షసులకు రాజైన బలి చక్రవర్తిని మూడు అడుగులు నేల అడుగుతాడు అనమాట. ఆయన మాటిస్తే మాట తప్పడు అనమాట. అయితే మూడు అడుగు మూడు అడుగు ఎక్కడ వేయాలనేసి అడిగేసరికి తన పైన ఏమనేసి బలి చక్రవర్తి చెప్తాడు. అలా ఆయనని పాతాళ లోకానికి తొక్కేయడం జరుగుతుంది. అది యొక్క అది వామన అవతారం యొక్క విశిష్టత. గాలి గోపురం నుంచి ఇలా మేమైతే లోనికి వచ్చేసినాం దాదాపుగా. గాలి గోపురం దగ్గర నేను నేనైతే తొందరగా వచ్చేసిన. అంతకుముందు టోకెన్స్ ఈ గాలి గోపురం దగ్గరే ఇచ్చేటోళ్ళు, ఇప్పుడు కింద అలిపిరి దగ్గర ఇస్తున్నారు. ఇక చాలామంది గాలి గోపురం దగ్గర పైన ఇస్తున్నారు అనేసి చాలామంది టోకెన్స్ తీసుకోకుండా వస్తున్నారు. చాలామందిని అడిగాను అనమాట, నేను కూడా ఇక్కడ ఇస్తారేమో అనేసి అడిగా. సరే ఏదేమైనా ముందు నేను ఇక్కడికి రావడం జరిగింది ముందే. మిగిలిన వాళ్ళ కోసం నేను ఆగాను అనమాట. ఆగేసరికి మిగిలిన వాళ్ళు కూడా తర్వాత చిన్నగా వన్ బై వన్ వచ్చారు. ఈలోపు నేను కూడా కాసేపు రిలాక్స్ అయ్యా. ఈ నెంబర్స్కి అయితే కాల్ చేయొచ్చు ఏమైనా ప్రాబ్లం అనిపిస్తే. మా జున్నుగాడైతే బుడగలు వచ్చే ఒక చిన్న బొమ్మ కొనుక్కున్నాడు.
జును వావ్.
ఇక మేమైతే చిన్న చిన్నగా బయలుదేరుతున్నాం. ఇక పక్కన టిఫిన్ సెంటర్స్ ఎక్కువ ఉన్నాయి గాలిగోపురం దగ్గర, ఎక్కువ స్టే చేస్తారు కనుక ఆగేటోళ్ళు.
ఒకసారి హాయ్ చెప్పు.
చుట్టుపక్కల మొత్తం టిఫిన్ సెంటర్స్ ఉన్నాయి. తర్వాత అవతారం పరశురామ అవతారం. తండ్రి జమదగ్ని కార్తవీర్యార్జునుని చంపేస్తాడనమాట పరశురాముడు. ఈ కోపంతో ఆయన కుమారులు జమదగ్నిని తల తీసుకొని వెళ్తారు.
గోకుల హరి గోవింద, గోకుల నందన గోవింద, మత్స్య కూర్మ
కుమారులను చంపేసి పరశురాముడు తలని తీసుకొచ్చి మొండానికి అతికించి బతికిస్తాడు.
మధుసూదన.
కోపంతో ఇరవై ఒక్కసార్లు క్షత్రియ రాజులను దండయాత్ర చేసి చంపేస్తాడు అనమాట. ఇది పరశురామ యొక్క అవతారం.
తర్వాత రామ అవతారం. రామ అవతారం గురించి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చెప్పనవసరం లేదు. రావణాసురుడిని సంహరించే అవతారం అన్నమాట. అలానే మనకు ఇక్కడ చాలా జింకలు కనిపిస్తున్నాయి. మాతో మా వెనకాల వచ్చిన పిల్లలు కూడా వాటిని చూసి చాలా చాలా సంతోషిస్తున్నారు. చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యారు అనమాట. ఎందుకంటే వాళ్ళు సడన్గా ఇలాంటి జంతువులు కనిపిస్తే వాళ్ళకు ఒక ఒక హ్యాపీనెస్ అనమాట. అలా హ్యాపీనెస్ కళలో చూడవచ్చు. కృష్ణ జింకలు, మూషిక జింకలు, ఇలా రకరకాలుగా జింకల్లో కొన్ని రకాలు ఉంటాయి. అరుదుగా కనిపించే జింకలు కూడా మన తిరుమల తిరుమలలో ఉన్న అడవులలో ఉంటాయి అన్నమాట. అసలుకైతే మనకు ఈ తిరుమల అడవులలో చాలా వింతలు ఉన్నాయండి. చాలా తీర్థక్షేత్రాలు ఉన్నాయి. కనిపించని మనకు తెలియని ఎన్నో రహస్యాలు, వింతలు అన్నీ చాలా ఉన్నాయి. కాకపోతే మనకు తెలిసినవి కొన్నే, కానీ చాలా చాలా ఉన్నాయి. మనకు దీని తర్వాత వచ్చేది అంజనా పర్వతం అన్నమాట. అంజనాద్రి అంటే హనుమాని హనుమంతుడి యొక్క తల్లి పేరు అంజనాదేవి. ఆ అంజనాదేవి పేరు మీదుగా ఈ అంజనాద్రిగా పేరు వచ్చింది. మన హనుమంతుడు తెలుగువాడు అనేసి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు చే చేసిన చర్చలో మన తెలుగువాడే అనేసి చెప్పడం జరిగిందనమాట. భగవంతుణ్ణి భక్తుణ్ణి అంటే శ్రీరాముణ్ణి హనుమంతుని ఒకే స్థాయిలో ఉంచిన ఘట్టం రామాయణంలోది. తర్వాత మనకు కనిపించే అవతారం కల్కి అవతారం. అధర్మపరులైన హింసాపరులైన మనుషులను అందరినీ, ఎవరైతే అధర్మ పక్షాన ఉంటారో వాళ్ళందరినీ సంహరించి ధర్మ సంస్థాపన చేయడమే లక్ష్యంగా ఈ కల్కి అవతారం శ్రీ మహావిష్ణువు అవతరిస్తాడనేసి పురాణాలు చెప్తున్నాయి. ఇక మన వెనకాల వచ్చిన పిల్లలు కూడా టైంపాస్కి ఈ కల్కి అవతారం చుట్టే సరదాగా ఆడుకుంటున్నారు. ఇంకా మేము కూడా కాసేపు రిలా రిలాక్స్ అయినాం. తర్వాత అవతారం కృష్ణ అవతారం. మీ అందరికీ తెలుసు శ్రీకృష్ణుడి యొక్క
కృష్ణయ్య.
యొక్క లీలలు. యాదవ వంశంలో జగద్గురువు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం. శిశుపాలుడు, దంతవక్రుడు లాంటి వాళ్ళని సంహరించిన వ్యక్తి అనమాట. అలానే మనకు మహాభారతంలో కూడా ఆయన యొక్క తర్వాత మనకు కనిపించే అవతారం బలరామ అవతారం, కృష్ణుని యొక్క అన్నగారు అనమాట. అంటే శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం శ్రీకృష్ణుడైతే ఆదిశేషు యొక్క అవతారం బలరాముడు అనమాట. మేము దాదాపుగా మోకాళ్ళ పర్వతం దగ్గరకు వచ్చేసినాం. మోకాళ్ళ పర్వతం దాటితే ఇక మనకు తిరుమలకి వచ్చేసినట్టే. నైట్ అయింది మేము వచ్చేసరికి. నైట్ ఇక భోజనాలకి వెళ్ళి వెళ్ళిపోయినాం ఫస్ట్.
టెన్ టెన్ థర్టీ లోపున క్లోజ్ అయిపోతుంది కదా దాదాపుగా. అందుకనేసి ఈ లోపున లాస్ట్ బంతి మాదే అనమాట. మా తర్వాత క్లోజ్ లక్కీ. మేమైతే భోజనానికి వచ్చేసినాం.
ఇట్లా చూసినా ఫోకస్ మంచిగా వస్తుంది.
తర్వాత మేమైతే కాసేపు అలా ఇలా తిరుగుతూ మేము ఇక నిద్రపోయినాం.
ఫోకస్ ఇప్పుడు అన్న హైలైట్ బాబాయ్.
ఇక తర్వాత రోజు మేము ఇక మా అమ్మలకి పుట్టెంటుకలు తీయాలి కదా, అందుకనేసి మా మేనమామ ఊళ్ళో కూర్చోబెట్టేసి మా అమ్మలు పుట్టెంటుకలు తీశారు. రెండో మామ అనమాట.
బేబీ
మొత్తానికి తలనీలాలు అయితే సమర్పిస్తున్నారు తిరుమల తిరుమలలో. కొంచెం ఏడ్చింది అనమాట, ఏడుస్తుంది. నెక్స్ట్ ఇంకో ఇంకొకడు వాళ్ళ పెద్ద మామతో ఊళ్ళో కూర్చున్నాడు అనమాట.
తీసుకున్నా వీడియో చూడు.
మేమైతే ఇక మిగిలిన బయటకు వచ్చేసినాం. కట్ గుండు చేసి చేసుకున్న తర్వాత బయటకు వచ్చేసినాం. మిగిలిన వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి భోజనానికి వెళ్ళిపోయారు. ఇక మొత్తానికైతే అందరం అంటే భోజనాలు అయితే చేసినాం. ఇక తినేవాళ్ళు తిన్నారు. ఇక మళ్ళీ అందరం ఒక దగ్గరికి వచ్చేసి మేము భోజనం అయితే మొత్తానికి అయిపోయింది. అందరం ఒక దగ్గరకు వచ్చేసి మేము పాతాళ గంగ దగ్గరకు వచ్చేసి స్నానం చేసామన్నమాట. ఈ లోపున స్నానం చేసి రెడీ అయ్యేసరికి దాదాపుగా మనకు పదకొండున్నర I think పన్నెండు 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 ఒంటి గంట లోపున మేము రెడీ అయిపోయినాం. ఇక టైం కూడా ఆ టైంలో మనం ఎక్కువ చూసుకోలేదు. ఇంకా అందరం స్నానం చేసి మేము ఇక రెడీ అయిపోయినాం దర్శనానికి. నార్మల్ దర్శనం ఇక అంటే వితౌట్ టోకెన్ అనమాట. సర్వదర్శనం అని పన్నెండు గంటలు పట్టింది. ఇంకా అంటే అప్రాక్సిమేట్లీ నిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకు బయలుదేరితే ఇంకా ఇట్లా గెటప్ అనమాట. ఇది ఇప్పుడే బయలుదేరుతున్నాం. ఈ క్లిప్స్ అనమాట. ఆ వీడియో మనకు ఛార్జింగ్ లేకపోవడం వల్ల కొన్ని వీడియో జస్ట్ క్లిప్స్ తీసామన్నమాట. ఇది పరిస్థితి రెడీ అయిన మూమెంట్ అనమాట. ఇది దాదాపుగా అర్ధరాత్రి ఒంటి గంట తర్వాత ఒకటిన్నర తర్వాత మేము బయటకు వచ్చేసినాం. దర్శనం అయితే మంచిగా జరిగింది, హ్యాపీ. ఎందుకంటే ఫోన్లు not allowed కనుక మేము ఫోన్ తీసుకెళ్ళలేదు. అంటే వెళ్ళే ముందు వెళ్ళిన తర్వాత అది విషయం. ఇక మేమైతే ఇక అక్కడే స్ట్రైట్గా ఒక షెడ్ ఉంది, దాని కింద అయితే మేమైతే నిద్రపోయినాం. ఇక మిగిలిన వాళ్ళు పడుకున్నాం, మేమైతే నిద్రపోలేదు. జస్ట్ అలాగ టైంపాస్గా తిరుగుతూ అటు ఇటు చూసుకుంటూ నేను మేము ఉన్నాం అనమాట.
మిగిలిన వాళ్ళు పడుకునేటోళ్ళు పడుకున్నారు. అప్రాక్సిమేట్లీ మేము ఇంకా త్రీ వరకు త్రీ థర్టీ వరకు మేమైతే నిద్రపోలేదు. అంటే నేను డిఫరెంట్ డిఫరెంట్ మొబైల్స్ నుంచి నేను వీడియోస్ కలెక్ట్ చేశాను. ఎందుకంటే మా ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయిపోయింది. దాంట్లో సాకెట్ కొంచెం ప్రాబ్లం వచ్చేసి మేము వీడియోస్ తీయలేకపోయినాం. ఇంకో ఒక్కొక్క మొబైల్లో ఒక్కొక్క వీడియోస్ తీ కొన్ని కొన్ని వీడియోస్ ఉన్నాయి, అవి కలెక్ట్ చేసుకుంటున్నా. ఇది ఇంకా అందరూ నిద్రపోయే టైం ఇది అప్రాక్సిమేట్లీ. దర్శనానికి పోయి వచ్చిన వాళ్ళు పడుకుంటూనే ఉన్నారు. త్రీ వరకు మేము త్రీ త్రీ థర్టీ వరకు మేము జస్ట్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇట్లా బయటకు వచ్చినాం అనమాట. ఆ మూమెంట్ ఇది.
ఫోకస్ చేస్తే మంచిగా వస్తుంది.
ఇక తెల్లారు తెల్లారుజాము అంటే త్రీ థర్టీ ఆ టైంలో అంటే కొంచెం ఎంటీ ఖాళీగా ఉన్నారు. అయినా తిరుగుతూనే ఉన్నారు, దర్శనం చేసుకునే వచ్చేటోళ్ళు వస్తూనే ఉన్నారు. మొత్తం ఇది పరిస్థితి. మొత్తానికి అక్కడే పడుకొని ఇక మార్నింగే ఇక ఎర్లీ మార్నింగ్ ఇంకా ఎర్లీ మార్నింగ్ మేమైతే ఫ్రెష్ అప్ అవ్వడానికి బయలుదేరాలి కదా. సో కొంచెం ఎర్లీ పడుకుందాం అనేసి నిద్ర లేదు అసలు, చాలా టైర్డ్ అయిపోయాం అనమాట. ఇది తెల్లారుజామున, ఈ ఎర్లీ మార్నింగ్ తెల్లారుజామున అనమాట. జస్ట్ అలా కొంతమంది కనిపిస్తూ ఉన్నారు ఆ మూమెంట్ అనమాట. గుడి ముందు
అది గుడి.
బా ఇది నాలుగోసారి దర్శనం చేసుకుంటూనే ఉంటాం, ఎన్నిసార్లు పోయినా అసలు. ఇది మార్నింగ్ దాదాపుగా అందరూ గాఢ నిద్రలోకి వెళ్ళిపోయారు. అప్పుడు కూడా మేము వీడియో తీసుకుంటున్నాం. ఇది తెల్లారుజామున అనమాట. ఎర్లీ మార్నింగ్ మేము ఫ్రెష్ అప్ అయినాం. ఫ్రెష్ అప్ అయ్యి మేము ఏదో చిన్న పని కోసం వచ్చాం. ఇట్లా ఆ పాటలు పాటలు పాడేటోళ్ళు పాటలు పాడుతూనే ఉన్నారు.
ఉద్ధరించేటటువంటి వాడివి నీవే అని చెప్పి కీర్తిని గళింపజేసేటటువంటి వాడివి నీవు అనే విషయాన్ని తెలియజేయటం కోసమే బోధించింది.
ఇది భక్తి ఛానల్, మన తిరుమల తిరుపతి దేవస్థానం భక్తి ఛానల్ అనమాట. ఇక్కడ ఆ ప్రవచనాలు వినేవాళ్ళు వింటూనే ఉన్నారు.
సంబోధించి యథాసుఖం సుఖంగా అడవికి వెళ్ళిరా నాయన అంటూ.
ఇది పరిస్థితి. ఎర్లీ మార్నింగ్ అయితే ఇది. మేము ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి మేము ఇక అప్పటికే లేట్ అయిపోతుంది అనేసి మేము చిన్నగా బయలుదేరుతున్నాం మూమెంట్ అనమాట ఇది. ఈ పాతాళ గంగ ఇక్కడే స్నానం చేసింది. జస్ట్ ఒకసారి చూద్దాం అనేసి అట్లా పోయా. అక్కడి నుంచి మేము దాదాపుగా బయటకు వచ్చేసినాం, బస్ స్టాండ్కి వచ్చేసినాం, తిరుమల బస్ స్టాండ్కి. అయితే అక్కడ మేము సపరేట్గా జీప్లో మాట్లాడుకొని మేము అది మన టాటా టాటా సుమోలో మేము బయలుదేరినాం. ఇది చిన్న క్లిప్పు. మొత్తానికైతే ఘాట్ రోడ్లో అసలు బస్సులో పోతే ఆ థ్రిల్ వేరే ఉంటుంది అసలు. ఫస్ట్ టైం పోయినప్పుడు ఘాట్ రోడ్ నుంచి నేను నేనే ఫస్ట్ భయపడ్డా. ఏ అంటే వీళ్ళకి బస్సులో ఫస్ట్ టైం వచ్చేటోళ్ళకి బస్సులో వస్తే అదొక థ్రిల్లు, కానీ జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఆదమర్చి ఉంటే పరిస్థితి చెప్పలేము. ఇక ఎర్లీ మార్నింగ్ కనుక భక్తులు వచ్చేటోళ్ళు వస్తూనే ఉన్నారు, పోయేటోళ్ళు పోతూనే ఉన్నారు. ఈ దర్శనానికి పైకి దర్శనానికి వెళ్ళేటోళ్ళు అనమాట.
ఇక్కడ నుంచి తిరుపతి వ్యూ ఉంటుంది. బాబా బాబా తిరుపతి వ్యూ మామూలుగా ఉండదు, సూపర్. కొంతమంది అయితే నిద్రపోయారు. ఘాట్ రోడ్లో ఒక ప్రయాణం అంటే అదొక ఒక ఎంజాయ్ అనుకోవాలి, అదొక థ్రిల్లింగ్ అనిపిస్తుంది. ఇక బయటకు వచ్చేసినాం, కిందికి వచ్చేసినాం తిరుపతిలో, తిరుపతికి వచ్చేసినాం. అక్కడి నుంచి టిఫిన్ చేయలేదు కనుక అక్కడ కాసేపు ఆగి టిఫిన్ చేస్తాం.
వెనక్కి రాని.
ఇది ఈ ప్లేస్లో మేము టిఫిన్ చేయడానికి కోసం ఆగాం అనమాట. టిఫిన్ చేసినాం. అటు నుంచి శ్రీకాళహస్తి, బా గొప్ప క్షేత్రం అండి. సాక్షాత్ బ్రహ్మకు జ్ఞానాన్ని ప్రసాదించిన క్షేత్రం మన శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తి పేరు మీదనే శ్రీ అంటే సాలెడు పురుగు, కాల అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ ముగ్గురు అంటే ఒకరు భక్తి ఒకరు అంటే పోటీపడి వాళ్ళ యొక్క శివుడికి శివుని భక్తులు మేము గొప్ప మేము గొప్ప అనుకొని పోటీ పడినాయి అనమాట. అలాంటి క్షేత్రం ఇది. వాటి పేరు మీదగానే శ్రీకాళహస్తి పేరు వచ్చిందనమాట. భారతదేశంలో గొప్ప పెద్ద దేవాలయాల్లో ఇదొకటి.
నీకు దెబ్బలు పడతాయి.
అసలు పెద్ద దేవాలయాలు ఇదొకటి. పంచభూత లింగాలలో వాయులింగం అండి. సాక్షాత్తు ఒక నవగ్రహ కవచమే ఉంటుంది. నవగ్రహాలు ఈయన ఆదిలో ఆధీనంలో ఉంటాయి అన్నమాట. అసలు పచ్చకర్పూరంతో అసలు విగ్రహాన్ని తాకకుండా అభిషేకం చేస్తారనమాట. గొప్ప క్షేత్రం. భోజనం కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది మూడు సార్లు వెళ్ళినా ఒకసారి మిస్ అయిపోయినా కానీ మొత్తానికి త్రీ టైమ్స్ కంప్లీట్ అయిపోయింది. అక్కడి నుంచి బయటికి వస్తున్నాం. దాదాపు నిట్ట మధ్యాహ్నం, ఎండ అయితే దారుణంగా ఉంది. అయితే ఫస్ట్ గేట్ నుంచి పోయినాం. ఇంకో విషయం ఏంటంటే భక్తి భక్త కన్నప్ప అంటే భోలాశంకరుడు భక్తికి ఎవరు భక్తి ఉంటే వాళ్ళని తల మీద తల మీద పెట్టుకుంటాడు అంటే చెప్పుకుంటాం అనమాట.
కొంచెం ఇప్పుడు ఈ కమాన్ చూసి నేను కన్ఫ్యూజన్ అయిపోయాను. సేమ్ ఉంటుంది కాదు.
అట్లా భక్త కన్నప్ప కొండ మీద ఉంటాడు, ఈయన కింద ఉంటాడు అనమాట. అదే గొప్పతనం భోలాశంకరుడు అంటాం. ఇక మేము ఆకలి అవుతుంది అనేసి ఒక హోటల్ సంపూర్ణ భవన్ ఇందులోకి వెళ్ళామండి.
సిచ్యువేషన్ సంపూర్ణ.
అసలుకు రైతు భోజనం చాలా చాలా బాగా ఉన్నాయి వంటలు. తినేసినాం, ఫుల్గా తినేసినాం. జస్ట్ అట్లా బయటకు వచ్చి రిలాక్స్ అయినాం బండి దగ్గర, వెహికల్ దగ్గర. ఇక మేము బయలుదేరినాం ఆలస్యం.
తిరుమల
ఇక తర్వాత రోజు అంటే మధ్యలో టీ తాగడానికి ఆగినా ఇక నాన్ స్టాప్. మేము వచ్చేటప్పుడు తిరుపతికి ఎక్కడైతే ఆగినామో బంధువుల దగ్గర వాళ్ళకి ఒక లడ్డు, కొన్ని లడ్డూలు ఇచ్చేసి మేము డైరెక్ట్గా నాన్ స్టాప్ ఇంటికి వెళ్ళిపోయాం. వచ్చేసరికి ఇంటికి తెల్లారుజామున నాలుగైంది మొత్తానికి.
ఇంకొంచెం.
ఇదైతే నాకు తెలిసి కొత్తగూడెం అనుకుంటా. దాదాపుగా ఇంటికి వచ్చేసినాం. ఇంటికాడ వచ్చేసినాం, దిగుతున్నాం మొత్తానికి. ఈ ఇంకా ఇంటికి వచ్చేసినాం నైట్ తెల్లారుజామున నాలుగు గంటల కంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఇంకా ఇది. Thank you for watching. Please subscribe.